క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు, మరీ ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి బూత్ లెవెల్ వరకు వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యూహ రచన చేశారని, అందులో భాగంగానే 15 లక్షల మంది సొంత సైన్యాన్ని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకోబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని పక్కన పెట్టి ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి బూత్ లెవెల్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు సొంతంగా 15 లక్షల మంది సైన్యాన్ని జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఐప్యాక్ టీం అనేది ప్రశాంత్ కిషోర్ గారితో పెట్టుకొని ఒకసారి ఏదో సక్సెస్ అయ్యారు. సరే, రెండోసారి కూడా సక్సెస్ అవ్వాలి అనేది రూల్ ఏమీ లేదు. వీళ్ళు నటించిన నటన కానివ్వండి, అప్పట్లో కోడికత్తి అంతా కూడా వాళ్ళ డ్రామానే. ఐప్యాక్ టీము, ఆ టీం వాళ్ళు ఏం చెప్తే అట్లా చేశారు. ఆ కోడికత్తి కేసే నమ్ముండొచ్చు, నమ్మారు. అంటే నిజంగా ఆయన మీద అటాక్ జరిగిందేమో అని. తర్వాత బాబాయ్ హత్య విషయంలో చూశారు. సో వాళ్ళ మనుషులే చేసి దాన్ని ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం కానివ్వండి ఆ రోజున, అది చూశారు. అంటే ఇవన్నీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చినాక ప్రజలు తెలుసుకోగలిగారు ఇదంతా ఒక నటన. ఆయన మీద కత్తితో కోడి కత్తి కేసే కానివ్వండి, అసలు బాబాయిని చంపించుకుంది వీళ్ళేనా అని ఇంకా తర్వాత తెలుస్తా వచ్చాయి ఇవన్నీ. తర్వాత ఎప్పుడైతే మళ్ళా నటించడం మొదలుపెట్టారో గులకరాయి స్టెప్, అది కూడా ఐప్యాక్ టీమ్ ఆ రోజున ఉంది, అది పనిచేసింది. సో గులకరాయితో దెబ్బ పెట్టుకొని అది బ్యాండేజ్ వేసుకొని దాన్ని ఒక 10 రోజులు 15 రోజుల వరకు ఆ బ్యాండేజ్ తీయకుండా వాళ్ళు చేసిన నటనే కానివ్వండి. ఆ గులకరాయి ఇంకా అన్ని రోజులు ఉంటే సెప్టిక్ అవుతుంది, ఆ బ్యాండేజ్ అట్లా ఉంటే సెప్టిక్ అవుతుందని మనం సునీత గారు వచ్చి బహిరంగంగా, ఆవిడ ఒక డాక్టర్ కాబట్టి ఆవిడ బహిరంగంగా బయట వచ్చి కూడా చెప్పారు, ఇంకా అంతకుమించి పెట్టుకుంటే అది ఇన్ఫెక్షన్ అవుతుంది, స్టిక్కర్ తీసేస్తే బెటర్ అని చెప్పారు. ఇంకా అది కూడా కాకుండా ప్రతి విషయంలో కూడా ప్రజల్లోకి ఒక అవగాహన వచ్చేసింది, ఇదంతా నటన. సో మీరు చూసుంటారు, ఇంకా బస్సు దగ్గరకు వచ్చి భారతిరెడ్డి గారు చేతులు ఊపటం, ఆ రోజునే గులకరాయి తగలటం, ఇదంతా ఎంత స్క్రిప్ట్ ఎట్లా ఉంది. సో ఇంకోటి ఏమైనా వాళ్ళు ఇచ్చిన సజెషన్ ఏమో తెలియదు, ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోనే కనబడాలి. పాస్బుక్లు కావచ్చు, స్టాంప్ పేపర్లు కావచ్చు, ఈసీ తీసిన ఆయన ఫోటోనే రావాలి, ఎవరైనా పత్రాలు ల్యాండ్ పత్రాలు తీసుకున్నా ఆయన ఫోటోనే ఉండాలి, రాళ్ల మీద ఆయనయే, చెట్ల మీద ఆయన మీదే, గోడలు చూసినా ఎక్కడ చూసినా అక్కడ, ఇంకా ఈ విచ్చల విడిగా ఇంకా పుట్టకి పుట్టకి రాయికి తేడా లేకుండా వేసుకుంటా పోయాడు పెయింట్లు కూడా.
రాళ్ల మీద ఆయన ఫోటోనే.
అంటే కళ్ళు తెరిచినా మూసినా అది ycp రంగులు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఇదే కనబడాలి. ఇదంతా కూడా ఆ రోజున వాళ్ళందరూ కలిసి డిస్కస్ చేసి పెట్టుకున్న ఇదే అయి ఉంటది. సో ఇవన్నీ ఫ్లాప్ అయ్యాయి.
సో ఈ రోజున నువ్వు క్షేత్రస్థాయిలో వెళ్ళి నేను క్యాడర్ని బలోపేతం చేస్తానా అని అంటే అది తెలుగుదేశం పార్టీ కాదు. నువ్వు క్షేత్రస్థాయిలో వెళ్ళి నువ్వు పనిచేసినా ఈ రోజున చూడండి, ఎప్పుడైతే తెలుగుదేశం అధికారంలో వచ్చిందో సో అప్పటి నుంచి చూస్తుంటే ఖచ్చితంగా ycp వాళ్ళందరూ లోకల్లో కలిసిపోయి tdp తో కలిసిపోయి ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు అదే మీరు చూడండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడూ కూడా అధికారం కోల్పోయినప్పుడు కూడా కార్యకర్త అనేవాడు వెళ్ళి వాళ్ళ పంచన చేరడు. ఆ సంస్కృతి తెలుగుదేశంలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ycp లో సో అది ఉంది. వాళ్ళు వెళ్ళిపోయి ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఇప్పుడు ఆ కూటమిలో మేము ఉన్నాం అంటారు. మీరు చూడండి కేడర్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళు అలాగే కలిసిపోతున్నారు. వచ్చేసి మేము కూడా ఇప్పుడు కూటమిలో ఉన్నామంటారు. అంటే నువ్వు చేసే మంచి ఏది, మన నాయకుడికి రేపు పొద్దున భవిష్యత్తు ఉంది అని అనుకుంటే వాళ్ళు నీకోసం నిలబడతారు క్యాడర్ అయినా. సో నీ మీద వాళ్ళకి నమ్మకం లేదు అక్కడ. సో అందుకే క్యాడర్ నీకు నిలబడదు. నువ్వు ఎంత బలోపేతం చేద్దాం అనుకున్నా కూడా నిలబడే అవకాశాలు అయితే లేవు, కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది అది. నువ్వు ఈ రోజున లిక్కర్ కేసులో కావచ్చు, రేపు పొద్దున ఇప్పుడు నువ్వు చేసిన తల్లి చెల్లి విషయంలో కావచ్చు, బాబాయ్ హత్యే కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల దృష్టిలో ఉంది. సరే, నీతో పాటు ఎన్నంటే ఉన్న నాయకులు కూడా బయట వెళ్ళిపోయి, విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా బయట వెళ్ళిపోయి, సో వాళ్ళు చెప్తున్న విషయాలు కావచ్చు. ఇంకొకటి, నీతో పాటు ఉండి పనిచేస్తున్న వాళ్ళందరూ జైలుకి వెళ్తాం. సో అది పక్కాగా ఇప్పుడు కక్షపూరిత రాజకీయాల మూలాన అరెస్ట్ చేశారు అని అంటాం, అది ఊరికే మాట వరుసగా చెప్పుకోవటానికి పనికొస్తాం, కానీ ప్రజలంటూ ఆలోచిస్తారు కదా. సో ఏం జరుగుతుంది, ఏంటి, ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేశారు, సో దానిలో రీజన్ ఏంటి, ఏం స్కాములు చేశారు, సో వాళ్ళు దేని మూలాన వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఇవన్నీ ఆలోచిస్తారు. సో ప్రజలకు ఒక క్లారిటీ అనేది ఉంది ఇక్కడ. రేపు పొద్దున కార్యకర్తలైనా అదే కదా చూస్తారు, మన నాయకుడిని మనం సపోర్ట్ చేయాలి అని అంటే ఏ విధంగా ఆయనలో ఏది నిజాయితీ కనపడుతుంది చెప్పండి, మేము వెళ్ళి ఫైట్ చేస్తాం అనుకుంటారా అనుకోరా? సో ఏ టీములు మార్చినా ఏం చేసినా మనలో ఉన్న ఇది మారాలి. మనం స్కాములు చేయకూడదు, మనం అవినీతి పనులు చేయకూడదు, హత్య రాజకీయాలు చేయకూడదు. సో కుటుంబాన్ని దగ్గర పెట్టుకోలేని వ్యక్తి, నమ్మించిన వాళ్ళంతా ఎవరినైతే పక్కన పెట్టుకొని వాళ్ళ అవసరాలకు వాడుకొని వాళ్ళ తరిమేయటమే కానివ్వండి, ఇలాంటివి నువ్వు చేయకుండా ఉండాలి. నువ్వు ఎలాంటి రాజకీయ నాయకుడు అనేది చూశారు కదా ప్రజలు.
ఓకే,
కార్యకర్తలు కూడా అదే ఆలోచిస్తారుగా. సో వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళాలిగా కార్యకర్తలు. సో ఆ ప్రజలకు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, వాళ్ళు అడుగుతారు రేపు పొద్దున. అడిగిన దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు కార్యకర్తలు? అయ్యా మీ నాయకుడు ఇట్లా కదా అని అంటే ఏం చెప్తారు? ఆడ కార్యకర్తలు ఐప్యాక్ టీంలో కాదు, ఫస్ట్ మారాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఆ టీములు ఈ టీములు మారిస్తే మారేది ఏం కాదు. నిజాయితీ అనేది ఉంటే ఎప్పటికైనా ఏదైనా అవుతుంది. సో మనలో నిజాయితీ లోపించింది అక్కడ.
ఓకే.
సో నువ్వు ప్రోత్సహించే నాయకులు ఏం మాట్లాడతారు అనేది కూడా ఒక ఫిల్టర్ ఉండాలి.
అంటే క్షేత్రస్థాయిలో వైకాపా ఇప్పుడు పుంజుకునేటువంటి పరిస్థితి అయితే లేదంటారా?
ఖచ్చితంగా లేదు. వాళ్ళు ఉన్నదంతా అవినీతి మరకే కదా. సో నీకు అక్కడ ఎవరు ఇప్పుడు ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాతే కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడే కావచ్చు, వాళ్ళ మాట భాష ఇవన్నీ ప్రజలు గుర్తిస్తారు, చూస్తూనే ఉంటారు. సో ఈ రోజున వాళ్ళ మాట పద్ధతి సో ఇప్పుడేమైనా మారిందా అంటే ఇప్పుడు లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా అధికారంలో ఉన్నాం కదా మనకెందుకులే అని కూడా మనం చేయాల్సిన పని ఏంటో, ప్రజలకు ఏం మంచి చేయొచ్చు, సో వీటి మీద కూడా ఫోకస్ లే. అప్పుడు కూడా వాళ్ళు చేసింది ఏంటి, ఆయనకు అధికారం ఇచ్చిన రోజులు కూడా ఇదే బూతు పంచాంగాలే, ఇదే మాటలే. ఆయన హ్యాపీగా తాడేపల్లి ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. సో అప్పుడేమైనా పరిగెట్టి పరిగెట్టి పని చేశారా? ఇంట్లోనే కదా ఉన్నది, అదే పరదాలు కట్టుకొని తిరిగిందేగా. ప్రజల్ని ఎక్కడ కలిశారు? నాయకులను కలిశారా? కార్యకర్తలను కలిశారా? ఆ రోజున ఎవరైనా కలవాలంటే ఎవరి దగ్గర కలిసేవాళ్ళు? సజ్జల గారిని కలవాలి. ఆయన కలిసి ఆయన దర్శనం చేసుకొస్తే ఒక పార్టీ అధ్యక్షుడిని చూసి దర్శనం చేసుకొచ్చినట్టు ఫీల్ అవ్వాలి వాళ్ళు.
ఓకే.
సో అవన్నీ వాళ్ళ గుర్తులు ఉండవా? మర్చిపోతారా?
అంటే జగన్ 2.0లో ఇప్పుడు కార్యకర్తలకే అధిక ప్రాధాన్యత ఉంటుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు కదా.
ఇప్పుడు ఎవరైనా సరే అధికారం కోల్పోయినప్పుడు నేను 2.0 వచ్చినప్పుడు కథ ఇప్పుడు లేదుగా. నువ్వు వస్తే చూస్తావనే దానికి నీకు వచ్చినప్పుడు మేము చూసాంగా. ప్రజలు అనేది అదే, ప్రజలు కానీ కార్యకర్తలు కానీ రేపు పొద్దున అడిగేది అదే, నాయకులేనా. సో నువ్వు 1.0లో నువ్వు చూపెట్టింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, నువ్వు 2.0లో నువ్వు చేస్తానంటే నమ్మేది ఎవరు?
ఓకే.
సో నీకు వస్తే కదా, అది రాదు కదా. 2.0 అనేది నువ్వు చెప్తున్నావు, ప్రజలు ఇవ్వాలి అది.
అంటే జగన్మోహన్ రెడ్డి 15 లక్షల మంది సొంత సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారు అనేది కూడా అది అసత్యం అంటారు అయితే?
ఇప్పుడు మనం చూసాం, అప్పుడు వాలంటీర్లు లక్షల్లో పెట్టారు, ఏం జరిగింది? అవసరానికి వాడుకున్నాడు, వాళ్ళకి పర్మనెంట్ ఇది కూడా చేయలేదు. టెంపరవరీగా 5,000 ఇచ్చి వాళ్ళని వాడుకున్నారు. సో వాళ్ళ లైఫ్ని సెటిల్ చేయాలనే ఆలోచన ఆయన కనపడలా.
ఓకే.
సో ఇప్పుడు ఈరోజు 15 లక్షల మందిని తీసుకున్నా వాళ్ళ లైఫ్ని అంతే ఆడుకుంటారు. సో వాళ్ళని ఏమీ సెటిల్మెంట్ ఇది ఉండదు వాళ్ళకి. సో అది ఖచ్చితంగా గుర్తిస్తారు. అరే వాలంటీర్లు పాపం పనిచేశారు, 5,000 జీతం అన్నాడు, వాళ్ళకి పర్మనెంట్ ఇది కూడా చేయలేదు. సో వేరే ఉద్యోగాలు రావాలంటే కంపెనీలో ఇంకోటో ఇంకోటో తీసుకొచ్చి మీకు స్థిరమైన అవకాశాలు కల్పిస్తాను, స్థిరమైన ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తాను అని ఏ మాట లేదు.
ఓకే.
సో అది వాళ్ళు ఎట్లా లాస్ అయ్యారు? రేపు పొద్దున వీళ్ళనైనా కూడా అదే చేస్తాడు. సరే ఈయన చెప్తున్నాడు అంకెల పరంగా 15 లక్షల మంది అని, అది ఎంతమంది ఉంటారో చూడాలిగా.
ఓకే. ఓకే అండి. Thank you so much.
Thank you.